ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలందరికీ నమస్కారం. నిన్న ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా National Green Corps State Project Officer Shri Boske Vidyasagar గారు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి పర్యావరణానికి సంబంధించిన మరియు నేషనల్ గ్రీన్ కార్ప్స్ సంస్థ ఎలాంటి సేవలు అందిస్తుందో వాటి వివరాలని మనం ఈరోజు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ పర్యావరణ దినోత్సవ నేపథ్యం మరియు ఈ పర్యావరణ దినోత్సవం ఏర్పాటు గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
ముందుగా ఆకాశవాణి శ్రోతలందరికీ కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం అనేది మనం 1972లో, 1972లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ కూర్చొని ఈ ప్రపంచ పర్యావరణం దెబ్బతిన్నట్లుగా వాళ్ళు ఆశించి దాన్ని పునరుద్ధరించాలి అనే ఒక దానిపైన జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకోవాలి, ప్రతి ఏటా ఒక్కో సంవత్సరం ఒక్కో దేశంలో జరుపుకోవాలని చెప్పేసి 1972లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దానికి అనుగుణంగా 1973 నుంచి ఈ జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటూ వస్తున్నారు. సో ముందుగా ఫస్ట్ స్వీడన్లో జరిగింది 1973లో. ఆ రోజు ఆ థీమ్ వచ్చేసి, ప్రతి సంవత్సరం ఒక్కో థీమ్ని వీళ్ళు ఎంచుకోవడం జరుగుతుంటుంది.
అవును.
సో ఆ రోజు ఆ థీమ్ వచ్చేసి "Only one planet, only one earth" అనే ఒక థీమ్తోని 1973లో ఈ వరల్డ్ ఎన్వైరన్మెంట్ డేని ప్రారంభించడం జరిగింది. సో అక్కడి నుంచి ప్రతి సంవత్సరం ఒక్కో దేశంలో ఈ ఎన్వైరన్మెంట్ డే అనేది నిర్వహిస్తూ వస్తున్నాము. సో మన ఇండియాలో తీసుకుంటే కనుక రెండుసార్లు మనం ఈ వరల్డ్ ఎన్వైరన్మెంట్ డేని మనం నిర్వహించుకున్నాం మన దేశంలో. సో ఫస్ట్ వచ్చేసి 2011లో దేశంలో మనం నిర్వహించుకోవడం జరిగింది. ఆ సంవత్సరం థీమ్ వచ్చేసి "Forest, nature at your service" అనే ఒక థీమ్తోని 2011లో వరల్డ్ ఎన్వైరన్మెంట్ డేని మన ఇండియాలో నిర్వహించుకున్నాము. అలాగే రెండవసారి వచ్చేసి 2018లో ఫైట్ అగెనెస్ట్ ప్లాస్టిక్ అనే థీమ్తోని 2018లో కూడా మనం వరల్డ్ ఎన్వైరన్మెంట్ డేని మన భారతదేశంలో నిర్వహించుకోవడం జరిగింది. అలాగే గత సంవత్సరం చూసుకుంటే కనుక 2024లో సౌదీ అరేబియాలో లాస్ట్ ఇయర్ జరిగింది. లాస్ట్ ఇయర్ థీమ్ వచ్చేసి land restoration, desertification and drought resilience, అంటే భూమి పునరుద్ధరణ, ఎడారీకరణ, కరువును తట్టుకునే సామర్థ్యం, దానిపైన థీమ్తోని 2024లో సౌదీ అరేబియాలో నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం తీసుకుంటే కనుక 2025లో ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే థీమ్తోని ఈ సంవత్సరం మనం నిర్వహిస్తున్నాము, నిర్వహించుకున్నాము ఆల్రెడీ. సో ఇది వచ్చేసి రిపబ్లిక్ ఆఫ్ కొరియాలో ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది. సో 2026లో వచ్చేసి మనకు రిపబ్లిక్ ఆఫ్ అజర్బైజాన్ ప్రాంతంలో బాకు అనే ప్రదేశంలో క్లైమేట్ చేంజ్ అనే థీమ్తో 2026 సంవత్సరంలో మనం నిర్వహించుకోబోతున్నాం. సో ఇది ఎన్వైర్న్మెంట్ డే యొక్క నేపథ్యం.
హ్మ్.
సో దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే 2040 కల్లా మనం ప్లాస్టిక్ని ఎలిమినేట్ చేయాలి అనే థీమ్తోని దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి మీరు స్టేట్ ప్రాజెక్ట్ ఆఫీసర్‌గా పనిచేస్తున్న నేషనల్ గ్రీన్ కార్ప్స్ గురించి ఒకసారి వివరిస్తారండి?
తప్పకుండా అండి. సో ఇది నేషనల్ గ్రీన్ కోర్ అనేది మనకు state government and central government రెండు కంబైన్డ్గా నిర్వహిస్తున్న ప్రోగ్రామ్ ఇది.
హ్మ్.
స్టేట్ గవర్నమెంట్లో వచ్చేసి EFST department, environment forest science and technology department కింద నిర్వహిస్తున్నాము.
హ్మ్.
అలాగే ఫండింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి minister of environment forestry climate change దగ్గర నుంచి మనకు
Central government. హ్మ్. కేంద్ర పర్యావరణ, అటవీ వాతావరణ మార్పుల శాఖ.
శాఖలో మనం దాని కింద మనం పనిచేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
సో మనకు మొత్తం 26 రాష్ట్రాలలో ఈ ప్రోగ్రామ్ అనేది ఉంది.
హ్మ్.
సో అట్లా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా నడుస్తూ ఉంది.
హ్మ్.
సో కాకపోతే మన తెలంగాణ రాష్ట్రంలోనే, అంటే మిగతా ఎక్కడ లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం సపరేట్ డైరెక్టరేట్ నిర్వహించుకోవడం జరిగింది. సో డాక్టర్ WG Prasanna Kumar గారు వారి ఆధ్వర్యంలో ఎక్కడ లేనట్టుగా మన తెలంగాణ రాష్ట్రంలో సపరేట్ డైరెక్టరేట్ ఉంది, సపరేట్ దీనికి వింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా మంచి కార్యక్రమాలు మనం తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
సో ఈ ఎన్జీసీ ఆధ్వర్యంలో మనం నిర్వహించే కార్యక్రమం ఏంటంటే, పర్యావరణం అంటే చాలామంది ఏమనుకుంటారంటే చెట్లు నాటడమే అనుకుంటారు.
హ్మ్.
సో దానితో పాటు విద్యార్థుల లోపల ఒక 5 టీంలు మనం నిర్వహించుకున్నాం. అంటే చెట్లు నాటడమే కాదు, దాంతోపాటు నేలను సంరక్షించుకోవడం, సో ల్యాండ్ యూజ్ మేనేజ్మెంట్ అంటాము, సో వాటర్ మేనేజ్మెంట్, సో నీటిని కాపాడుకునే టీం ఒకటి, అట్లాగే ఎనర్జీ మేనేజ్మెంట్, సో విద్యుత్ని ఆదా చేసే టీం ఒకటి, అట్లాగే వేస్ట్ మేనేజ్మెంట్, చెత్త నిర్వహణ జట్టు అంటాము.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో ఆ వేస్ట్ని ఎట్లా నిర్వహించుకోవాలనే జట్టు ఒకటి, అట్లాగే బయోడైవర్సిటీ, జీవవైవిధ్యము.
హ్మ్. హ్మ్.
సో ఈ 5 టీమ్స్ స్కూల్లో ఫామ్ చేస్తాము.
హ్మ్.
సో మనకు మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కనుక సుమారుగా జిల్లాకు 100 చొప్పున మనకు దాదాపుగా 3300 స్కూల్స్ ఉన్నాయి. సో తెలంగాణ రాష్ట్రం మొత్తంలో.
హ్మ్. హ్మ్.
అట్లాగే కాలేజ్ ఒక 100 కాలేజెస్ని కూడా మనం ఎంపిక చేయడం జరిగింది. సో మెయిన్గా మనం ఈ స్కూల్స్ని తీసుకునేటప్పుడు స్కూల్లో ముఖ్యంగా కొంచెం గ్రౌండ్, మంచి స్ట్రెంగ్త్, అక్కడ ఉండే టీచర్ ఇంట్రెస్ట్ను దాన్ని బట్టి మనం స్కూల్స్ని సెలెక్ట్ చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ సెలెక్ట్ చేసుకున్న స్కూల్స్కి మనం కొంచెం సెంట్రల్ నుంచి కొంచెం ఫండింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
హుహు.
సో సంవత్సరానికి ఒక 5,000 మనం ఫండ్ కూడా ఇస్తాము.
హ్మ్.
సో ఇస్తూ ఈ 5 అంశాలపైన విద్యార్థులకు మెయిన్గా మనం అవేర్నెస్ చేస్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ల్యాండ్ యూజ్ మేనేజ్మెంట్ టీం ఉంది, నేల నిర్వహణ జట్టు.
హ్మ్.
సో వీళ్ళు ఏం చేస్తారంటే స్కూల్లో వాళ్ళకు గ్రౌండ్ ఎంత ఉంది, సో ఆ ఉన్న గ్రౌండ్లో ప్లాంటేషన్ ఎక్కడ చేయాలి, పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఆట స్థలానికి ఎక్కడ చేసుకోవాలి, సో ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ యూజ్ మేనేజ్మెంట్ వాళ్ళు చూస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే వాటర్ మేనేజ్మెంట్ టీం వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని చెట్లకు నీళ్ళు అందించడము.
హ్మ్. హ్మ్.
సో ప్రతి స్కూల్లో మిడ్ డే మీల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేతులు కడుక్కున్న, ప్లేట్ కడుక్కున్న వాటర్, వేస్ట్ వాటర్ ఏవైతే ఉంటాయో దాన్ని వృధాగా పోనీయకుండా దాన్ని సోక్ పిట్ లాగా ఒకటి తయారు చేసుకోవడం, లేదంటే మొక్కలకు ఆ వాటర్ని మళ్లించుకోవడము.
హ్మ్. హ్మ్.
కొన్ని స్కూల్లో ఎట్లా అవుతుందంటే మనముల బోర్ వాటర్ వేస్తాము, సో అది ఓవర్ఫ్లో అయ్యి పోతూ ఉంటుంది, చూడరు ఎవరు.
అవునండి. హ్మ్.
సో అట్లాంటప్పుడు ఈ టీమ్ ఏం చేస్తుందంటే దగ్గర ఉంటుంది, మోటార్ వేసినప్పుడు చూసి ట్యాంక్ నిండగానే ఎంబడే దాన్ని ఆపేయడం.
హ్మ్.
సో కొన్ని ట్యాప్స్ ఎట్లా అవుతుంటే డ్రాప్ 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 నీళ్ళు వేస్ట్ అవుతూ ఉంటాయి. సో అవి రోజులో ఒక 2-3 బిందెలు ఏమైనా వేస్ట్ ఉంటాయి.
అవునండి.
సో అట్లాంటి ఏమన్నా ఉంటే కనుక హెడ్ మాస్టర్ దృష్టికి తీసుకెళ్ళడము, సో దాన్ని రిపేర్ చేయించడము, సో ఇట్లాంటి టీం చూస్తుంది. అట్లాగే ఈ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి క్లాస్ రూమ్లో ఒక డస్ట్బిన్ పెట్టడము, సో మిడ్ డే మీల్లో వెట్ వేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని సపరేట్ చేసుకోవడము, సో ఆ వెట్ వేస్ట్ని కంపోజ్ చేయించడము, సో ఈ రకంగా చేస్తారు. అట్లాగే ఎనర్జీ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం క్లాస్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అన్ని క్లాస్ రూమ్స్లలో వెళ్ళి చెక్ చేసుకోవడం, సో ఏమన్నా లైట్స్ ఫ్యాన్స్ ఏమైనా ఉన్నాయా, సాధ్యమైనంత వరకు సన్లైట్లో ఉపయోగించుకోవడం, సో లాస్ట్లో చూసేటప్పుడు వెళ్ళేటప్పుడు మొత్తం అన్ని బంద్ ఉన్నాయా లేదో చూసుకోవడం. అట్లాగే ఈ బయోడైవర్సిటీ టీం వాళ్ళు, జీవవైవిధ్య టీం వాళ్ళు ఏం చేస్తారంటే ప్లాంటేషన్ చేసేటప్పుడు అన్ని రకాల చెట్లను, అంటే నీడనిచ్చేవి, పండ్లనిచ్చేవి, సో పూలనిచ్చేవి, అన్ని రకాల చెట్లను స్కూల్ ఆవరణ ఉండేట్టు చూసుకోవడం. సో అన్ని రకాల చెట్లు ఉంటే ఏమవుతుందంటే అన్ని రకాల పక్షులు వస్తాయి, అన్ని రకాల ఇన్సెక్ట్స్ వస్తాయి. సో అక్కడ జీవవైవిధ్యం అనేది ఉండడం జరుగుతుంది, సో ఈ రకంగా ఈ 5 అంశాలపైన కూడా మనం విద్యార్థులకు అవేర్నెస్ చేస్తూ ఉంటాము.
ఏర్పడుతుంది. ఆ! హ్మ్. హ్మ్.
సో ఇవే మళ్ళీ వీళ్ళు ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేపిస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఎనర్జీ టీం వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఇంటి దగ్గర కూడా ఎనర్జీ చాలాసేపు మనం కొన్నిసార్లు మనం ఇంట్లో కూడా ఏం చేస్తామంటే టీవీ చూస్తున్నంత చూస్తాము, తర్వాత అట్లాగే లేచి వెళ్ళిపోతారు చాలామంది.
హ్మ్.
లేదంటే జస్ట్ రిమోట్లో ఆఫ్ చేస్తారు, ఆ స్విచ్ ఆఫ్ చేయకుండా వెళ్ళిపోతారు. ఛార్జింగ్ కూడా జస్ట్ సాకెట్ the pin తీసేసి ఆ స్విచ్ అంటే ఆఫ్ చేయకుండా అట్లాగే వదిలేసి వెళ్తుంటారు.
హ్మ్. స్విచ్ అలాగే ఉంచేస్తాం. అలాగే ఉంచేస్తాం. హ్మ్.
సో ఇట్లాంటి ప్రాక్టీసెస్ అన్ని పిల్లలకి మేము ప్రాక్టికల్గా వాళ్ళకు చెప్తామన్నమాట. సో ఈ స్కూల్లో చేసింది వాళ్ళ ఇంటి దగ్గర కూడా దీన్ని ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఇంట్లో కూడా అన్ని రకాల మొక్కలు నాటాలి, సో వాటర్ని కూడా సేవ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో షవర్ కింద వాటర్ని కాకుండా బకెట్తో స్నానంతో వెళ్ళాలి. అప్పుడు షవర్తో మనం చేస్తున్నప్పుడు వాళ్ళు 10 నిమిషాలు చేసిన వాళ్ళకు ఎంత వాటర్ వేస్ట్ అవుతుందో తెలియదు. అదే బకెట్ ఉంటే కనుక బకెట్ మందమే చేస్తాము. సో ఈ రకంగా ఫేస్ ముఖం కడుక్కుంటప్పుడు చాలామంది ఏం చేస్తారు, బ్రష్ చేసుకుంటూ ఆ ట్యాప్ ఆనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మనం కడుక్కుంటూ పోతుంటాము, వాటర్ కొంచెం వేస్ట్ అవుతూ ఉంటాయి.
అవునండి.
సో ఇట్లాంటివన్నీ పిల్లలకి మనం అవేర్నెస్ చేస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ 5 టీమ్స్ ద్వారా స్కూల్లోనే కాకుండా వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఈ ప్రాక్టీసెస్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేటట్టు కూడా చూస్తాం మేము.
అంటే ఈ కార్యక్రమాలన్నీ మీ నేషనల్ గ్రీన్ కార్ప్స్ సొంతంగా చేస్తుందా? లేకపోతే ఇంకేమైనా డిపార్ట్‌మెంట్స్ తోటి సంయుక్తంగా భాగస్వామ్యమై చేస్తుందా?
యా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మనం కలిసి సంయుక్తంగా నిర్వహిస్తాము. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అట్లాగే మనకి EFSD department, environment forest climate change, ఈ రెండు డిపార్ట్మెంట్లు మనం అనుసంధానం చేసుకొని ఈ స్కూల్స్లలో మనం ఈ మొత్తం యాక్చువల్గా డిపార్ట్మెంట్ ఫారెస్ట్ అయినా కానీ వర్క్ చేసేది మొత్తం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తోనే.
హ్మ్.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సహకారం కూడా చాలా ఉంది.
హ్మ్.
సో మనం ఇందాక ఏదైతే నేను అనుకున్నానో ఈ 33 జిల్లాలలో అన్ని జిల్లాల్లో ఈ ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది.
హ్మ్.
సో ఈ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అట్లాగే మనకు ఈ డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్స్, ప్రతి జిల్లాలో ఒక సైన్స్ ఆఫీసర్ ఉంటారు.
హ్మ్. అవునండి. హ్మ్.
సో ఆ సైన్స్ ఆఫీసర్ మన ఎన్జేసీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తారు.
హ్మ్.
సో ఆ వారి ఆధ్వర్యంలో వాళ్ళు మంచి మంచి స్కూల్స్ని సెలెక్ట్ చేసి ఆ స్కూల్స్లో ఈ నేషనల్ గ్రీన్ కోర్ ప్రోగ్రామ్ అనేది మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. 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 ఇప్పుడు మీరన్నట్టుగా land use management, water use management ఇవన్నీ చెప్పారు మీరు.
యా యా
ఇప్పుడు ల్యాండ్‌ని కాపాడుకోవడం కోసం విద్యార్థులు ఎట్లాంటి మేనేజ్‌మెంట్‌ని చేయాల్సిన అవసరం ఉంటుంది? మీరు ఎలాంటి అవగాహన కార్యక్రమాల్ని వారికి ఇస్తారు?
యా యా వాళ్ళు అదే చెప్పి ఈ 5 టీమ్స్కి వాళ్ళకి మనం సపరేట్గా మనం ట్రైనింగ్ ఇస్తాం. యాక్చువల్గా స్కూల్స్కి అంటే రీఓపెన్ అయిన జూన్, జూలై ఆ ప్రాంతంలో ఈ ఏవైతే మనకు సెలెక్ట్ అయిన స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఒక 1 డే, 2 డే ట్రైనింగ్ అనేది నిర్వహిస్తాము. సో ట్రైనింగ్లో మనం మొత్తం కులంకషంగా ఈ 5 టీమ్స్ వాళ్ళు వాళ్ళ యాక్టివిటీస్ ఏమేమి చేయాలి అనే దానిపైన వాళ్ళకు కంప్లీట్గా ట్రైనింగ్ మనం ఇస్తాము. సో వన్ ఫుల్ డేలో కంప్లీట్గా ఈ 5 టీంలకు సపరేట్ సపరేట్గా వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళు ఎంతమంది స్కూల్లో ఏ ఏ క్లాస్ వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళకు మనం చేయించాల్సిన అప్పగించాల్సిన బాధ్యతలు ఏంటి, దాంట్లో ఒక టీమ్ లీడర్ని సెలెక్ట్ చేయడము, టీమ్ లీడర్తో పాటు ఒక్కొక్క గ్రూప్లో మనం వాళ్ళ స్ట్రెంత్ని బట్టి, డిపెండ్ అపాన్ వాళ్ళ స్కూల్ స్ట్రెంత్ని బట్టి 9 నుంచి 10 మంది వరకు ఒక్కో గ్రూప్లో మనం పెట్టడం జరుగుతుంది. సో ప్రతి విద్యార్థికి కూడా ఒక్కో అంశం పైన మనం వాళ్ళకి అప్పగించేస్తాము. సో కొన్ని ఇప్పుడు ప్లాంటేషన్ టీం ఉందనుకోండి, ప్లాంటేషన్లో వాళ్ళు కొంతమందికి వాళ్ళకు చెట్లను అప్పగించేస్తాము. సో ఇది మీ చెట్టు, మీరు దీన్ని కాపాడుకోవాలి, దీన్ని మీరు సంరక్షించుకోవాలి అనేటట్టుగా వాళ్ళకి అట్లా మనం మోటివేషన్ చేస్తూ ఆ రకంగా ప్రతి అంశం పైన కూడా వాళ్ళకి అవేర్నెస్ తెలియడం జరుగుతుంది. అట్లాగే మనకు కొన్ని ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా ఇప్పుడు కొన్ని మనకు స్కూల్స్ని కూడా మనం ఆల్రెడీ డిక్లేర్ చేసుకున్నారు వాళ్ళ వాళ్ళ స్కూల్స్లోనే. సో మేము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మా స్కూల్లో వాడము, single use plastic free, plastic free campus లేకపోతే ప్లాస్టిక్ ఫ్రీ స్కూల్ అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు. సో విద్యార్థులు కూడా స్వచ్ఛందంగానే స్కూల్లో ఎటువంటి ప్లాస్టిక్ ఉండదు, సింగిల్ యూజ్, ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏవైతే వాళ్ళు చాక్లెట్స్ తిన్న ర్యాపర్స్ కానివ్వండి, లేకపోతే ఈ కుర్కురే చిప్స్ ఏవైతే ఉంటాయో ఇట్లాంటి ర్యాపర్స్ కూడా వాళ్ళ స్కూల్లో మీరు వెతికినా కూడా దొరకదు. సో వాళ్ళు అట్లా పిల్లలు కూడా తెచ్చుకోరు. సో వాళ్ళకు కూడా ఫుడ్ హ్యాబిట్స్ కూడా అంటే మంచి కూడా వాళ్ళకు నేర్పించడం జరుగుతుంది.
ఫుడ్ హ్యాబిట్
సో ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంత నష్టము, సో వాటిని తినొద్దు అనే పిల్లలు ఆ కాన్సెప్ట్తో కూడా పిల్లల్ని కూడా మనం మోటివేట్ చేయడం జరుగుతుంది. ఆ రకంగా వాళ్ళను స్కూల్లో మొత్తానికి ప్లాస్టిక్ రాకుండా చూడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రస్తుతం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏవైతే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో చాలా ప్రమాదకరమైనది.
అవునండి.
సో దానివల్ల పిల్లలకు అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు అంటే మనం సినిమాలలో చూసేవాళ్ళం క్యాన్సర్ అంటే ఎక్కడో ఒక్కరికి లక్షల్లో ఒకరికి ఎవరికో వచ్చేది. సో ఇప్పుడు మనం ఉండే ఈ వాడే పెస్టిసైడ్స్ వల్ల కానీ రకరకాల రీజన్స్ వల్ల ఇప్పుడు క్యాన్సర్ కూడా చాలా అంటే ప్రబలుతుంది, ఎక్కువైపోతూ ఉంది.
అవును. ప్రబలుతుంది. అవును.
సో ఈ మహమ్మారిని ఈ ప్లాస్టిక్ భూతం అంటున్నాం. ఇప్పుడు చాలామంది మేము పిల్లలకి కూడా ప్లాస్టిక్ భూతం అని చెప్తున్నాం, ఎందుకంటే సో అంత డేంజర్ అనమాట అది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో ఈ ప్లాస్టిక్ భూతాన్ని నశించాలనేది ఒక పెద్ద ఉద్యమంగా మనం ఎన్జీసీ ఆధ్వర్యంలో తీసుకొని కొంతమందికి మేము అంటే యాక్చువల్గా మేము డిస్టిక్ లెవెల్లో కొన్ని కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేసాం, లైక్ ఎల్యూకేషన్ లాగా, లేకపోతే కొంచెం ఒక డ్రామా స్కిట్ లాగా తయారు చేసి పిల్లలకి ఈ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలతోని వాళ్ళకు వాళ్ళే ఒకటి వాళ్ళ కాంపిటీషన్ లాగా కండక్ట్ చేసి ఒక చిన్న ఒక ప్రైజ్ మనీ కూడా పెట్టాము, ఒక 5,000, 3,000, 2,000 అని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఈ ఒక మంచి డ్రామాని వాళ్ళు తయారు చేసుకొని వాళ్ళు ప్రజెంటేషన్ చేయాలి.
హ్మ్.
సో ఇది డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్ కూడా జరిగింది.
హ్మ్.
సో దాంట్లో చాలామంది విద్యార్థులు వాళ్ళు వాళ్ళ ఐడియాస్తోని వాళ్ళు మంచి మంచి స్కిట్స్ని వేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో అది వాళ్ళకి ఎట్లా అంటే ఒకసారి వాళ్ళకు ఈ కాంపిటీషన్ పెడితే ఏమవుతుందంటే వాళ్ళలో ఒక ఆలోచన అనేది కలుగుతుంది. సో దీన్ని మనం ఏ రకంగా చేయాలి, వాళ్ళు డిస్కషన్ చేసుకోవడం జరుగుతుంది అప్పుడు.
హ్మ్. అవును.
సో దాని యొక్క అనర్థాలు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా పిల్లల్ని మనం మోటివేట్ చేస్తూ రకరకాల కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాం. 4 R's కూడా ప్రిన్సిపల్ని కూడా మనం స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేస్తాం. 4 R's అంటే reduce, reuse, recycle, recover.
అవును.
So ఈ సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ని రెడ్యూస్ తగ్గించాలి.
హ్మ్.
సో రీయూజ్ ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వాడాల్సి వస్తే ఎక్కువ సార్లు వాడడము. సో ఖచ్చితంగా మళ్ళీ వాడిన తర్వాత దాన్ని రీసైకిల్కి పంపించడము. సో ఈ రకంగా ఇప్పుడు ఈ 4 R's కాస్త 5, 6, 7 R's కూడా అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో దాన్ని రెఫ్యూజ్ అంటే సాధ్యమైనంత దాన్ని అవాయిడ్ చేయడము.
హ్మ్. హ్మ్.
సో రీగిఫ్ట్ అంటున్నాము.
హ్మ్.
ఆ పాతది ఏదైనా ఉంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ సైకిల్ ఉందనుకోండి, సైకిల్ మళ్ళీ కొత్తది కొనకుండా దాన్నే కొంచెం చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా ఉంటే చేస్తే దాన్ని వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ అంటే వాళ్ళ తమ్ముడికి కానీ అట్లా కానీ దాన్ని మళ్ళీ రీగిఫ్ట్ చేయడము. సో ఇంట్లో కూడా చాలామంది ఇంట్లో కూడా ఈ ఎలక్ట్రిక్ ఇప్పుడు ఈ మధ్యలో కూడా ఈ వేస్ట్ అనేది చాలా ఎక్కువైపోతుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
సో ఈ వేస్ట్ పైన కూడా పిల్లలకి మనం అవేర్నెస్ చేస్తున్నాం. సాధ్యమైనంత వరకు ఈ బ్యాటరీస్ కానివ్వండి ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ ఫీల్డ్స్లో వేయడం వల్ల రకరకాల అనర్థాలు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఈ వేస్ట్ పైన కూడా మేము చాలా పిల్లలకి అవేర్నెస్ చేస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ ఈ వేస్ట్ని వేయకుండా ఈ బ్యాటరీస్ ప్రాపర్గా దాన్ని డిస్పోజబుల్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాపర్ డిస్పోజబుల్ చేసేటట్టుగా పిల్లలకి కూడా అవేర్నెస్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. మీరు చెప్తున్న దాన్ని బట్టి మీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్క వ్యక్తికి అవసరమైనవి. కాబట్టి ఈ మున్సిపాలిటీల్లో, నగరాల్లో గానీ, గ్రామాల్లో గానీ మీరింకా ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ నేషనల్ గ్రీన్ కాంప్స్ తరపున?
Yeah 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 అయితే మీరు అన్నట్టుగా మెయిన్గా సిటీస్లలో మున్సిపాలిటీస్లలో కనుక తీసుకున్నట్లయితే ఫిజికల్గా ఇప్పుడు ఈరోజు ఈ నిజామాబాద్లోనే కనుక తీసుకున్నట్లయితే కనుక నిజామాబాద్ జిల్లాలో మనకు నాగారం ఏరియాలో ఒక డంపింగ్ యార్డ్ ఉంది.
అవును.
సో విద్యార్థులకి కొన్ని స్కూళ్ళకి మేము అక్కడ డైరెక్ట్గా ఫిజికల్గా తీసుకెళ్తున్నాం.
హ్మ్.
సో అక్కడ చూస్తే కనుక ఆ ప్లాస్టిక్ గుట్టలంటే అది అసలు వాళ్ళకి మనం అంటే వింటూ ఉంటాము, కానీ వాళ్ళు ఫిజికల్గా చూశారు డైరెక్ట్గా, నిజంగా నాకు గుట్టల్లాగానే ఉన్నాయి అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ తీసుకెళ్ళి అక్కడ ఈ రీసైక్లింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంది, సో ఎక్కడైతే ఇక్కడ మీరు కనుక సెగ్రిగేషన్ చేయకపోతే అక్కడ సెగ్రిగేషన్ చేయడానికి ఎంత ఇబ్బంది అవుతుంది, సో రీసైకిల్ వాళ్ళు సెగ్రిగేషన్ ఏ రకంగా చేస్తారు, చేసిన సెగ్రిగేషన్ వాళ్ళు మళ్ళీ కంపోస్ట్ కావడానికి ఎన్ని రోజులు పడుతుంది, సో ఈ ప్లాస్టిక్ దాంట్లో కలపొద్దు అనే ఒక కాన్సెప్ట్ని వాళ్ళకి తీసుకెళ్ళడం కోసం డైరెక్ట్గా డంపింగ్ యార్డ్కి తీసుకెళ్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చిన్న ఎడ్యుకేషనల్ ట్రిప్ లాగా, ఎడ్యుకేషన్ ట్రిప్ అని చెప్పేసి మేము ఎన్జీసీ ఆధ్వర్యంలో కూడా నిర్వహిస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎడ్యుకేషనల్ ట్రిప్ల ఆధ్వర్యంగా ఇట్లాంటి డంపింగ్ యార్డ్స్కి, పెద్ద పెద్ద డంపింగ్ యార్డ్స్కి తీసుకెళ్ళి అక్కడ ఈ బయో ఫర్టిలైజర్స్ తయారు చేయడం, ఇప్పుడు పూల మార్కెట్ నుంచి వచ్చిన వేస్ట్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, సో అట్లాగే ఈ హౌస్ హోల్డ్ నుంచి డిఫరెంట్ హౌస్ హోల్డ్ నుంచి కలెక్ట్ చేసుకునే వేస్ట్ని వాళ్ళు ఎట్లా తీసుకెళ్తున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అది వాళ్ళు ఒక రోజుకి ఎంత వస్తుంది ఆ క్యాల్కులేషన్ కూడా వాళ్ళకి పిల్లలకి డైరెక్ట్గా వాళ్ళకి చేసి చూపించాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఏదైతే ఎంట్రింగ్ అప్పుడే వెహికల్ని వెయిట్ చేస్తారు, సో అక్కడ వేయింగ్ చేసినప్పుడు ఆ వేస్టేజ్ మొత్తం ఎంత వస్తుంది, రోజుకి ఎంత వస్తుంది, నెలకు ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, సో వాళ్ళు చేసిన ఆ వేస్టేజ్ మళ్ళీ ఏం చేస్తున్నారు, ఆ కంపోస్ట్ ఏదైతే వస్తుందో దాన్ని మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా పిల్లలకి అవేర్నెస్ చేస్తున్నాం. సో ఇది ఎంత తెలిస్తే కనుక పిల్లలకి అప్పుడు నిజంగానే అరే మేము ఇక్కడ నుంచి కనుక మేము దీన్ని అలవాటు చేస్తే వాడకుండా ఉంటే కనుక బాగుంటుంది అనే ఒక దాన్ని వాళ్ళకి తీసుకెళ్తున్నాం.
ప్లాస్టిక్ వాడకుండా ఉంటే మంచిది,
అట్లాగే ఇప్పుడు మేము జీరో వేస్ట్ మేనేజ్మెంట్ అని కూడా వాళ్ళంటే స్కూల్లో కానీ ఇంట్లో కానీ జీరో వేస్ట్, వేస్ట్ లేకుండా ఎలా చేయాలి అనేది కూడా వాళ్ళకి చెప్తాము. ఏ రకంగా అంటే తడి చెత్త ఏదైతే ఉంటుందో దాన్ని కంపోస్ట్ చేయాలి, పొడి చెత్తని రీసైకిల్కి పంపించాలి. సో అప్పుడు వేస్ట్ అనేది ఉండదు. సో ప్రతి ఇంట్లో కూడా కంపోస్ట్ ఉండాలి. సో కంపోస్ట్ అనేది పెద్ద తంత్రం ఏం కాదు, చాలా సింపుల్. మన పూర్వీకులు పెంటకుప్ప అనేటోళ్ళు, సో ఆ రకంగా వాళ్ళు మనం రీసైకిల్ చేసేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
సో మన ఇంట్లో కూడా మనం ఒక వేస్ట్ ఒక బకెట్ కానీ లేకపోతే కొంచెం పెద్దది తీసుకుంటే దాంట్లో వేస్ట్, ఈ వెట్ వేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని వేస్తూ కొంచెం తిప్పుతూ ఉండి కొంచెం గోమూత్రం, కొంచెం చిన్న చిన్నవి టిప్స్ ఏవైతే ఉంటాయో అవి దాన్ని చేసుకున్నట్లయితే ఒక 3 రోజులకు మనకు మంచి మాన్యూర్ వస్తుంది. సో మన ఇంట్లో ఏదైనా పూల మొక్కలు కానీ లేకపోతే ఏదైనా మొక్కలు ఉంటే ఆ మాన్యూర్ దానికి వాడుకోవచ్చు. సో ఈ రకంగా మన ప్రతి ఇంట్లో నుంచి కూడా ప్రతి స్కూల్లో కూడా ఈ జీరో వేస్ట్ మేనేజ్మెంట్ పైన కూడా పిల్లలకి మనం అవేర్నెస్ చేస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇవి ఇప్పుడు మామూలుగా జనరల్‌గా మీరు ఈ అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ దాదాపుగా ప్రజల్లో ఈ అవేర్‌నెస్ వచ్చింది. ఇంకా రావాల్సిన అవసరం ఉంది.
ఎస్ ఎస్
కానీ ఈ అవేర్‌నెస్ రావడానికి నేషనల్ గ్రీన్ కార్ప్స్ తరపున ఇంకా ఎట్లాంటి వినూత్న విధానాల్ని మీరు అనుసరించబోతున్నారు అని అనుసరిస్తున్నారు అనే విషయాలు కొద్దిగా వివరిస్తారా?
అయ్యే అవునవును. అయితే ముఖ్యంగా మనకు పరిధి స్కూల్ లెవెల్లో ఉంది కాబట్టి స్కూల్లో కూడా మేము అంటే రకరకాల స్కూల్లోనే కాకుండా కొన్ని కమ్యూనిటీ లెవెల్లో కూడా మనం నిర్వహిస్తున్నాము.
హ్మ్.
ఎగ్జాంపుల్గా కొన్ని ఇప్పుడు మనకి ఈరోజు ఏదైతే పర్యావరణ దినం ఉందో అట్లా కొన్ని మనకు పర్యావరణ దినాలు ఉన్నాయి.
హ్మ్.
Like water day, earth day, ozone day, anti pollution day.
అవును.
So ఇట్లాంటి డేస్ అప్పుడు మనం కొన్ని ర్యాలీస్ లాగా తీయడము.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఓజోన్ డే ఉందనుకోండి, సో ఓజోన్ డే రోజు మనము పిల్లలతోని నియర్ బై కమ్యూనిటీలో అంబ్రెల్లా గొడుగు పట్టుకొని ర్యాలీ తీస్తూ ఉంటాం.
హ్మ్.
సో అప్పుడు ప్రజల్లో అరే ఇదేంటి అంబ్రెల్లా పట్టుకున్నారు వీళ్ళు, గొడుగు పట్టుకొని వెళ్తున్నారు ఏంటి అందరి పిల్లలు అనే ఒక ఆలోచన వస్తుంది.
హ్మ్.
సో అప్పుడు మనం వాళ్ళకి ఏం చెప్తామంటే మనకు ఎండ నుంచి మనం గొడుగు ఎట్లయితే రక్షిస్తున్నామో మన భూమికి కూడా ఈ ఓజోన్ లేయర్ అనేది ఒకటి ఉంది.
హ్మ్.
సో అది మనకు సూర్యుని నుంచి వచ్చే అతి నీల లోహిత కిరణాలు, అల్ట్రావైలెట్ రేస్ ఏవైతే ఉంటాయో వీటి నుంచి మనల్ని కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది సుమారుగా ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల మందం ఉన్న ఈ లేయర్ ప్రస్తుతము క్షీణిస్తూ ఉంది, దగ్గర పడుతూ అంటే మందగిస్తుంది. సో దీనికి గనక రంధ్రం పడినట్లయితే మనకు సూర్యుని నుంచి వచ్చే అతినీలలోహిత డైరెక్ట్గా మన స్కిన్ మీద పడితే మన స్కిన్ క్యాన్సర్ రావడము, లేకపోతే స్కిన్ డిసీజెస్ రావడం, స్కిన్ ఎలర్జీస్ రావడము జరుగుతుంది అనేది ఒక అవేర్నెస్ వాళ్ళకి చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎర్త్ డే అప్పుడు కూడా ఏప్రిల్ 22కి మనం ఎర్త్ డే నిర్వహిస్తున్నాము.
హ్మ్.
అట్లాగే వాటర్ డేకి కూడా వాటర్ని కన్జర్వ్ చేయడము.
అవును.
సో వాటర్ కన్జర్వ్ చేసే మెథడ్స్ ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది కాబట్టి ముఖ్యంగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ప్రతి ఇంటికి, ప్రతి స్కూల్లో, ప్రతి ఆఫీస్లో కూడా ఖచ్చితంగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఉండాలి అనేది మనం చెప్తున్నాము.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఆ కన్స్ట్రక్షన్ చేసే మెథడ్ కూడా ఎన్ని ఫీట్లు తవ్వాలి, సో ఫస్ట్ ఎన్ని కంకర 40 mm కంకర నింపాలి, తర్వాత 20 mm కంకర, తర్వాత బొగ్గు, తర్వాత ఇసుక.
హ్మ్. హ్మ్.
సో అది ఆ ప్రాసెస్ కూడా మనం వాళ్ళకి చెప్పి, సో ప్రతి స్కూల్లో కూడా ఖచ్చితంగా ఒక రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ ఉండాలి అనేటట్టుగా చూసి, ఇంట్లో కూడా సోక్ పిట్ వేరు, మళ్ళీ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ వేరు. సో ఈ సోక్ పిట్ కూడా ఉండడం, సోక్ పిట్లో మనము ఈ బాత్రూమ్ నుంచి వచ్చే ఏవైతే స్నానం నీళ్ళు కానీ లేకపోతే ఇట్లాంటి వాటివి సపరేట్ సోక్ పిట్, ఈ వర్షపు నీళ్ళకి separate harvesting structure, conservation water.
Conservation of water. హ్మ్.
So ఈ రకంగా మనం వాటర్ డేకి కూడా వాటర్ కన్జర్వేషన్ గురించి ప్రాక్టీసెస్ వాళ్ళకి చెప్పడము.
హ్మ్. హ్మ్.
అట్లాగే మనకు బయోడైవర్సిటీ డే కూడా ఉంది.
అవును.
సో ఆ బయోడైవర్సిటీ డే రోజు కూడా బయోడైవర్సిటీ ఇంపార్టెన్స్, ఎందుకు బయోడైవర్సిటీ ఉండాలి. సో మనకు జెనెటిక్ బయోడైవర్సిటీ, మనం అందరం ఒకలాగా లేము.
హ్మ్. హ్మ్.
సో అట్లా మనం అన్ని ఒకే రకంగా చెట్లు పెట్టినట్లయితే ఏమవుతుంది, సో అక్కడ బయోడైవర్సిటీ అని మెయింటైన్ అవ్వదు. సో అక్కడ రకరకాల చెట్లు ఉంటే రకరకాల పక్షులు వస్తాయి, రకరకాల ఇన్సెక్ట్స్ వస్తాయి.
మెయింటైన్ అవ్వదు. అవును.
సో అక్కడ బయోడైవర్సిటీ అనేది మెయింటైన్ అవుతుంది. సో దీంట్లో బయోడైవర్సిటీని మెయింటైన్ చేసుకుని చూసుకోవడము.
హ్మ్.
అట్లాగే December 2కి యాంటీ పొల్యూషన్ డే ఉంది.
హ్మ్.
సో ఈ యాంటీ పొల్యూషన్ డేని కూడా పిల్లలకి అది ఎందుకు జరిగింది, ఎందుకు యాంటీ పొల్యూషన్ డే నిర్వహిస్తున్నాం December 2కి.
హ్మ్.
సో ఏదైతే ఈ భోపాల్ గ్యాస్ ట్రాజెడీ ఏదైతే ఉందో 1800 మిథైల్ ఐసోలేట్ 1982లో ఈ December 2 night UCIL, Union Carbide Indian Limited అనే ఒక ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాంట్లోంచి మిథైల్ ఐసోసైనేట్ అనే గ్యాస్ రిలీజ్ అవ్వడం వల్ల రాత్రి పాపం కొన్ని వేల మంది పాపం అక్కడికక్కడ చనిపోవడం జరిగింది.
మిథేన్ వాయువు. హ్మ్. హ్మ్. అవును. వేల మంది మృత్యుపాటు. అవును.
సో కొన్ని లక్షల మంది దీనివల్ల ఇండైరెక్ట్గా సఫర్ అయ్యారు.
ఎఫెక్ట్. అవును.
వాళ్ళకు ఐస్ పోవడము, ముక్కుల్లోంచి రక్తాలు రావడం, చెవులు, అది ఏం జరిగింది అని తెలుసుకునే లోపే జరగాల్సిన నష్టమంతా జరిగిపోయి ఉంటుంది.
జరిగిపోయింది. అవును.
సో దీనికి 2 నిమిషాలు మౌనాలు పాటిస్తూ, సో ఇట్లాంటి ట్రాజెడీ మళ్ళీ ఎప్పుడు జరగకుండా దానిపైన అవేర్నెస్ చేయడము.
జరగకూడదు. హ్మ్.
అట్లాగే మనకు కొన్ని ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి. లైక్ మనం క్లే గణేష్ ఐడియల్ అని, సో మట్టి వినాయకుల్ని తయారు చేయించుకునేటట్టుగా పిల్లలకి ఒక వర్క్షాప్ లాంటిది తయారు చేయడము.
హ్మ్. అవును. హ్మ్.
Eco friendly Diwali, సో దీపావళికి కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి పొల్యూషన్ లేని క్రాకర్స్ అని.
హ్మ్. హ్మ్.
సో వీలైనంత వరకు దీపాలతోని దీపావళి సెలబ్రేట్ చేయాలని చెప్పడము. సో హోలీకి కూడా న్యాచురల్ అంటే పువ్వులు, ఆకులు, బెర్రెలతోని న్యాచురల్ కలర్స్తోని సెలబ్రేట్ చేసేటట్టుగా చూడడము.
హ్మ్.
ఏ పువ్వులు వాడితే, ఏ ఫ్రూట్ వాడితే ఏ కలర్ వస్తుంది అనేది చిన్న హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మేము టైఅప్ అయి పిల్లలకి డైరెక్ట్గా ఆన్లైన్లో కానీ లేకపోతే కొంతమందిని సెలెక్టివ్గా కొన్ని స్కూల్స్ని తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి న్యాచురల్ కలర్స్ని తయారు చేసేటట్టుగా చూడడము.
హ్మ్.
సో ఈ కెమికల్స్ బయట దొరికే ఏవైతే కెమికల్స్ వల్ల ఎలర్జీస్ రావడము, స్కిన్కి సంబంధించిన ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
అవును.
సో అట్లాంటి కాకుండా ఈ న్యాచురల్ దీవాలి అని అట్లాంటి సెలబ్రేట్ చేసుకోవడము.
హ్మ్.
సో ఈ రకంగా మనం రకరకాల ఈ ఎన్వైరన్మెంటల్ డేస్తోని కూడా మనం విద్యార్థుల లోపల అవేర్నెస్, కమ్యూనిటీ లెవెల్లో కూడా మనం అవేర్నెస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా కాకుండా మనం కొన్ని స్కూల్స్లో కూడా మనం ఈ నేచర్ క్యాంప్ అని విద్యార్థులకి ఒక 3 రోజులు 2 రాత్రులు ఈ నేచర్ క్యాంప్ అని విద్యార్థుల్లోకి తీసుకెళ్ళి, అంటే ఈ పర్యావరణ విద్య ఏ రకంగా ఉంటుందంటే మనం క్లాస్ రూమ్లో చెప్పే విద్య కాదు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డైరెక్ట్గా ఫీల్డ్లోకి తీసుకెళ్ళాలి, ఆ నేచర్లోకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి డైరెక్ట్గా చూపిస్తూ చెప్తే ఏమవుతుందంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు, దాన్ని వాళ్ళు అనుభవించగలుగుతారు.
హ్మ్. అవును. నేచర్‌లోకి వెళ్ళాలి. ప్రకృతిలోకి వెళ్తేనే. అవును. అవును.
సో ఇప్పుడు నేచర్ క్యాంప్లోకి తీసుకెళ్ళి ఆ చెట్టుని హగ్ చేసుకుంటే ఆ విద్యార్థికి కానివ్వండి ఆయనకు దాంతో ఒక అనుబంధం అనేది ఏర్పడుతుంది, ఆ ట్రీ క్లైంబింగ్ అని.
ఏర్పడుతుంది. హ్మ్. హ్మ్.
సో పిల్లలకి కూడా ఇప్పుడు ఈ మధ్యలో పిల్లలకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు చూసుకుంటే కనుక మనం హాయిగా చెట్లు ఎక్కేవాళ్ళం.
అవును.
సో ఇప్పుడు ఆ పరిస్థితి పిల్లలకి లేదు, సిటీస్లో అయితే ముఖ్యంగా సిటీస్లో అస్సలు లేదు.
హ్మ్. హ్మ్.
సో అందుకనే ఈ నేచర్ క్యాంప్స్ పెట్టి అక్కడ 3 days మనం వాళ్ళకి అక్కడ నేచర్లోనే ఉంటున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా అలీసాగర్ తీసుకెళ్తే కనుక అక్కడ అలీసాగర్లో ఆ 3 days అక్కడే ఉంటున్నాం.
హ్మ్.
సో అక్కడ కింద గార్డెనింగ్లో మొత్తం అన్ని చెట్లను బయోడైవర్సిటీ గురించి చెప్పడము, అట్లాగే ట్రెక్కింగ్ తీసుకెళ్ళడం, అక్కడ గుట్ట తానకలాన్ గుట్ట ఉంది కదా, ఆ గుట్ట పైన కూడా ట్రెక్కింగ్.
హుహు. హ్మ్. అవును.
ఇప్పుడు పిల్లలకి తెలియదు అసలు యాక్చువల్గా గుట్టలు ఎక్కడం కానివ్వండి, లేకపోతే ఆ నేచర్ని ఎంజాయ్ చేయడం కానివ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So morning morning bird watch Alisagar lake దగ్గర కూడా పొద్దున మంచి బైనాక్యులర్ తీసుకొని పిల్లలకి రకరకాల, ఇప్పుడు మన అలీసాగర్లో కొన్ని దేశాల నుంచి కూడా బర్డ్స్ ఇక్కడికి వస్తాయి.
రకరకాల. అవును.
సో కొన్ని పర్టికులర్ పీరియడ్లో, సో ఏ కొన్ని అంటే అక్కడ పరిస్థితులు అనుకూలక కొన్ని వేల మైళ్ళు ట్రావెల్ చేసి మనకి ఇక్కడ దగ్గర 1-2 months సంతానాన్ని ఇక్కడ పెంపొందించుకొని మళ్ళీ తిరిగి అక్కడ వెళ్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో ఆ బర్డ్ వాచింగ్ పిల్లలకి చేయడము, వలస పక్షులు, ఎస్.
వలస పక్షులు అంటారు వాటిని. హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా అట్లాగే నైట్లో కూడా స్కై వాచ్ అని, సో ఆకాశంలో ఉండే నక్షత్రాలు కూడా మన దగ్గర మంచి మంచి బైనాక్యులర్స్ తీసుకొని పిల్లలకి నైట్లో ఆ స్కైలో ఏ రకంగా ఉంటుంది, మూన్ని డైరెక్ట్గా మనం బైనాక్యులర్ నుంచి కొన్ని టెలిస్కోప్లో చూపించడము, సో నక్షత్రాలు ఏ రకంగా ఉంటాయి, ఆకాశంలో ఏ రకంగా ఉంటుంది అనేది కూడా మనం మంచి ఎక్స్పర్ట్స్తోని కూడా తీసుకొచ్చి వాళ్ళకి దానిపైన వాళ్ళకి అవేర్నెస్ చేయడము.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ రకరకాల ఈ అంశాలపైన 3 రోజులు కూడా మొత్తం మా షెడ్యూల్ ఉంటుంది.
హ్మ్.
దాని ప్రకారం పిల్లలకి ఈ నేచర్ క్యాంప్లో కూడా మనం మంచి మంచి అవగాహన తీసుకొస్తాము.
హ్మ్.
అట్లాగే నేచర్ వాక్ కూడా. సో ఇది సింగిల్ డే ప్రోగ్రాము.
హ్మ్. హ్మ్.
సో ఈ మల్లారం ఫారెస్ట్లో కానివ్వండి, లేకపోతే దగ్గర దగ్గర ఏ డిస్టిక్ సంబంధించిన అది ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లాలో తీసుకుంటే Vempalli forest, so Kadamba forest, so మనము ఇక్కడ జన్నారం ఫారెస్ట్ కూడా మనం అక్కడ Kawal tiger yeah so sanctuary అక్కడ కూడా తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. కవ్వాల్ sanctuary. హ్మ్.
సో రకరకాల ఆ నేటివ్ వాళ్ళ దగ్గర ఉండే ఏవైతే దగ్గర దగ్గరలో ఉండే వాళ్ళకు ఉన్నాయో దాని దగ్గర తీసుకెళ్ళి దాని ఇంపార్టెన్స్ పిల్లలకు చెప్పించి అడవుల్ని ఎందుకు రక్షించుకోవాలి మనము, సో వాటి వల్ల మనకు రెయిన్ఫాల్ మంచిగా పడుతుంది, అట్లాగే వన్యప్రాణులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎందుకు రక్షించుకోవాలి అనే దానిపైన కూడా మనం పిల్లలకి అవేర్నెస్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ రకరకాల యాక్టివిటీస్తోని మనం ఇయర్ లాంగ్ యాక్టివిటీస్ మనం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఏవైతే ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా దాన్ని నిర్మించాలి అనే ఒక మెయిన్ ఫోకసింగ్తోని ఎన్జీసీ నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎన్జీసీ యాక్టివిటీస్లో మేము మా తరఫున సాధ్యమైనంత వరకు మేము పిల్లల్ని అవేర్నెస్ చేస్తూ దీన్ని తగ్గించాలనే ఒక ఉద్దేశంతో దీన్ని రన్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నేషనల్ గ్రీన్ కార్ప్స్ తరపున మీరు స్టేట్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. మా వాతావరణానికి సంబంధించి అన్ని అంశాలని మా శ్రోతలకు వివరించారు. మా శ్రోతల తరఫున, మా ఆకాశవాణి తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. మీకు కూడా మళ్ళొకసారి మీకు ఆకాశవాణి శ్రోతలందరికీ కూడా ప్రపంచ పర్యావరణ ధన్యవాదాలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా గ్రీన్ కోర్ తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you very much అండి.